ఇప్పుడైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసినాం. చేపల కూర, చేపల పులుసు.
కడాయి పెట్టి ఆయిల్ పోస్తున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ మిక్సీ వేసి పట్టిన, కొంచెం జీలకర్ర కూడా వేసిన. కొంచెం అల్లం పేస్ట్, ఇవి గోలేంతలా చింతపులుసు తీసుకొని ఇట్లా చేసి పెట్టిన. దానిలో కారం సరిపోయేంత కారం, సరిపోయేంత ఉప్పు, కొంచెం పచ్చి ధనియాల పొడి, కొంచెం ఎండిన ధనియాల పొడి. ఒకసారి అన్నీ వేసినాక ఇట్లా కలుపుకోవాలి. గోలింది, గోలినాక పసుపు వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న చింతపులుసు ఇందులో పోసుకోవాలి. మసలరాక వేటి చేయాలి. చేపల పులుసుకు మూత పెట్టద్దు. కొంచెం జీలకర్ర మెంతి పొడి మసలేటప్పుడు వేసుకోవాలి. జీలకర్ర మెంతి పొడి వేసిన పీసులు, చేప పీసులు ఫస్ట్ వేస్తాం కానీ పులుసుతో పాటుగా చేప పులుసు వేసేసరికి పీసులన్నీ మొత్తం మెత్తగా అయిపోతాయి, అంత ఇచ్చకపోయినట్టు అయితే కాబట్టి అందుకే పులుసు పులుసు మసిలినాక ఈ చేప ముక్కలు ఇందులో వేస్తున్నాం. ఇట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా చేయండి, ట్రై చేసి ఎలా ఉన్నదో తిని చూసి కామెంట్ చేయండి మాకు కూడా. మీకు అందరికీ నచ్చితే ఇది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర వేసుకుంటున్నాం. చేపల కూర రెడీ. గుమగుమలాడే చేపల కూర రెడీ అయిపోయింది మనది. ఇది వేడిగా ఉన్నప్పుడు తినొద్దు, కొంచెం చల్లారినాక తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా కా లేకపోతే మార్నింగ్ తినండి, ఈరోజు వండుకొని రేపు మార్నింగ్ తిన్నా కానీ ఇంకా సూపర్ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.